అయితే మళ్ళీ మనం వెనకెళ్తే గురుగారు, మీరు ఒక కార్టూనిస్ట్‌గా అలాగే మ్యాగజైన్స్ నడిపించారు. మరి మీరు ఇటువైపు ఇట్లా స్పిరిచువల్ కానీ లేకపోతే ఇట్లా అమ్మవారికి సంబంధించిన పిక్చర్స్ వేయడానికి మీ ఇన్స్పిరేషన్ అండ్
నేను చెప్పాను కదా, అగస్తీశ్వర ఆలయంలోనే పెరిగా. ఆ అగస్తీశ్వరుడి అగస్త్య మహర్షి అనుగ్రహము, నా గురువులైన యోగ సాధకులైన అప్పాజీ అని ఒక గురువు ఉండేవారు. అప్పా దొరై అనేవారు, అప్పాజీ అని కూడా అనేవారు. ఆయన్ని మేము స్వయంగా చిన్న వయసులో ఒక 9 రోజులు భూమి లోపల పెట్టి 9 అడుగులు గొయ్యి తీసి యోగ సాధనలో నాకు గురువు ఆయన.
హ్మ్.
ఆ 9 అడుగుల గొయ్యి తీసిన తర్వాత ఆ గోతిలో స్వయంగా మేమే దింపేవాళ్ళం. దానిపైన రేకులన్నీ పరిచి ఒక లారీ ట్రాక్టర్ మట్టి దానిపైన నింపేసేవాళ్ళు.
9 అడుగుల గొయ్యి కింద ఆయన యోగా.
గొయ్యి ఆయన కూర్చొని పద్మాసనం వేసుకొని కూర్చునేవాడు. జింక చర్మం లాంటిది ఒకటి ఉంటే దానిపైన కూర్చొని యోగ నిద్రలోకి వెళ్ళిపోయేవాడు.
ఓహ్!
మేము ఆ రేకులన్నింటినీ కప్పేసి మట్టి పోసేసి అక్కడే ఆయన గురునామస్మరణ చేసుకుంటూ కూర్చునేవాళ్ళం. అప్పుడెంత నా వయసు అదే 7వ తరగతితో చదువుతున్నాను. ఆయన 9 రోజుల తర్వాత ఎలా ఉంటాడో, ఏ పరిస్థితి ఎదుర్కోవాలో, ఏమవుతుందో ఏంటోనని మాకు బిక్కుబిక్కుమంటూ ఎదురు చూసేవాళ్ళం. ఒక్కొక్క రోజు గడవటం ఒక్కొక్క యుగంగా అనిపించేది.
అవును.
ఆయనకి ఏమైనా అయితే
మీరే కదా అవన్నీ చేశారంటారేమో.
మేమే కదా స్వయంగా శిష్యులందరం దింపింది, ఆయన ఆజ్ఞతో దింపాము అంతే. ఆ రోజుల్లో పెద్ద ఇటువంటివి ప్రెస్సులు మీడియాలు అవన్నీ ఏమీ లేవు కూడా.
అంతే. అంతే.
దించే అంటే ఆజ్ఞ అయితే అంతే, గురువు గారు ఏం చెప్తే అదే, దూకంటే దూకేయటమే. కాబట్టి ఆయన లోపలికి వెళ్ళిన తర్వాత మా 9 రోజులు రావటము, ఉదయం పరిగెత్తుకుంటూ రావటం, స్కూల్కి వెళ్ళకముందే అక్కడ వచ్చి కూర్చోవటం, మళ్ళీ ఈవినింగ్ వచ్చి కూర్చోవటం, ఒకరు షిఫ్ట్ అన్నమాట, ఒకరి తర్వాత ఒకరు. ఆ విధంగా దగ్గర దగ్గర ఒక 18 మంది 19 మంది శిష్యులు ఉండేవాళ్ళు. ఆయన ఏంటంటే 9వ రోజు ఆ మట్టి మొత్తం తొలగించి అందరూ అక్కడ ఉన్న ఊరి పెద్ద ఎవరైతే ఉన్నారో ఆయన దగ్గరుండి అవన్నింటినీ తీయించిన తర్వాత, రేకులన్నీ తీసిన తర్వాత బ్రహ్మ తేజస్సుతో ఆయన నవ్వుతూ బయటకు వచ్చేవారు. అంటే యోగ సాధనతో ఆ 9 రోజులు ఎలాంటి తిండి తీర్థం అన్నది లేకుండా ఆ భూమి లోపలే ఉండిపోయేవారు. అంటే పంచభూతాలను ఆయన కైవసం చేసుకున్నారు. జలస్తంభన కూడా ఆయన చేసేవారు. అలాగే జలంలో ఒక ఎక్కడైనా నదీ తీరంలో లోపలికి మునిగిపోతే మామూలుగా గంట సేపు, గంటన్నర సేపు బయటకు రారు.
హ్మ్.
అది మేము కూడా వెనక తోకలు కాబట్టి, చిన్నపిల్లలు కాబట్టి సాధన చేసేవాళ్ళం. రంగురంగు చేపలు మా ముందు వెళ్ళిపోతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి. దాని కళ్ళ చుట్టూ కాంతి, హరివిల్లులో ఉండే రంగులన్నీ మెరిసేవి. దానిలో కళ్ళ నుండి ఒక విద్యుత్ తరంగాలు లాంటివి బయటకు వస్తున్నట్టు కనిపించేవి. ఇవన్నీ ఆయన ఆ రంగుల్ని ఆహ్లాదంతో ఎంజాయ్ చేయండి అనేవాడు. ఎక్కడో విశ్వం లేదు, మీలోనే ఉంది. అండపిండ బ్రహ్మాండాదులన్నీ మనలోనే ఉన్నాయి. అంతర్ముఖ యాత్ర చేయండి, మన లోపలే పరమాత్ముడు ఉన్నాడు, అది దర్శించుకోండి అనేవారు. ఆ బాల్యంలో వారి శిక్షణలో మేము యోగ శిక్షణలో పెరిగాం. అదేవిధంగా వాయు స్తంభన, అగ్ని ప్రవేశము, ఆ అగ్నిలోనే అగ్నిగుండంలో కూర్చొని హ్యాపీగా ఏదో ఏసీ గదిలో ఉన్నట్టు ఉండేవాడు. అదేవిధంగా లావిటేషన్ చేసేవారు. ఇక్కడ నుండి ఒక 20 అడుగుల దూరం, 2 అడుగుల ఎత్తులో పద్మాసనంలోనే లేచి మెల్లగా అంత దూరానికి వెళ్ళిపోయేవారు, మూవ్ అయ్యేవారు.
చాలా గాల్లో మూవ్ అయ్యేవారు.
అది ఆ విధంగా తిరుపతిలో ఒక మహిళ, ఒక అమ్మవారు ఆ విధంగా లావిటేషన్ చేసేది యోగ సాధనతో. మాకు మా ఊర్లో దొరికిన పెన్నిధి, మహానిధి ఆయన అప్పాజీ. కాబట్టి ఆ గురువు, అలాంటి గురువు దొరకటం మా అదృష్టం. అదేవిధంగా ఆయన చేసిన సాధనలన్నీ అలాంటివి. పంచభూతాల్ని కైవసం చేసుకో, పంచభూతాలు ఎక్కడో లేదు, నీ మూలాధారంలో లంబోదరుడిగా గణపతి మహాగణపతిగా ఉన్నాడు. ఆ గణపతే ఘనమైన పదార్థం భూమి. ఆ తర్వాత జలతత్వం, శరీరం అంతా నీరు శాతం ఎక్కువ ఉంటుంది. తర్వాత వమ్ అనే బీజాక్షరంతో ఆ జలాన్ని ఈ విధంగా ముద్ర వేయాలనేవాడు. ఆ భూతత్వానికి ఈ ముద్ర వేయాలనేవాడు. అదేవిధంగా ఆకాశతత్వానికి ఆకాశ గమనము అంటే ఆ రోజుల్లో ఇన్ని గ్రహాలు ఉంది అని ఎవరికి తెలుసు? ఎవరికి తెలియదు.
అవును.
మన 7 వారాలని ప్రపంచంలో ఉన్న విదేశీయులందరూ కాపీ కొట్టినవే. ఆదివారము ఆదిత్యుడికి సంబంధించింది, వాళ్ళు సండే అని పెట్టుకున్నారు. మండే సోమవారము చంద్రుడికి సంబంధించింది, వాళ్ళు Monday అని పెట్టుకున్నారు.
Planet related names.
మంగళవారము మార్సుకు సంబంధించింది, వాళ్ళు ట్యూస్డే అని పెట్టేసుకున్నారు. బుధవారము వెన్స్డే అని పెట్టేసుకున్నారు. గురువారము వాళ్ళు థర్స్డే అంటున్నారు. శుక్రవారము Friday, శనివారం సాటర్డే.
Friday.
సాటర్న్ అన్నా శని అన్నా ఒకటే.
Saturn.
ఇట్లా ఈ 7 వారాలకు 7 గ్రహాలు ఏవైతే ఉన్నారో వారు మనోనేత్రంతో దర్శించుకున్నారు. ఛాయాగ్రహాలు కాబట్టి రాహు కేతువులకు రోజులు లేవు. ఈ 7 వారాలే వాళ్ళకు వచ్చింది.
ఏఎం అంటే ఏంటో చెప్పండి. ఏఎం అనేది సూర్యుడి యొక్క ఆరోహణ మార్తాండ.
మార్నింగ్. ఆ! ఓకే.
ఏఎం. పిఎం పతన మార్తాండ, సాయంత్రానికి. ఇది ఆ రోజుల్లోనే ఆయన మాకు చెప్పేవారు. ఆ ఏఎం పిఎం ఇక్కడ నుండి పోయినవే వాళ్ళకి ఆ సూర్యాస్తమయము ఆ ఉదయం అనేది ఏమి లేవు. కాబట్టి ఇక్కడి నుండి పోయినవన్నీ అక్కడికి వాళ్ళు మలుచుకున్నారు అంతే. భరద్వాజ మహర్షి విమాన శాస్త్రాన్ని కనిపెట్టింది ఆయనే. ఆ తర్వాత పుష్పక విమానాలు, కుబేర విమానాలు, రావణాసురుడి విమానము ఇవన్నీ ఉన్నాయి మనకు ఆ రోజుల్లో పురాణ కాలంలోనే. వీళ్ళు ఇప్పుడు ఫ్లయింగ్ మిషన్ ఇప్పుడు కనిపెట్టారు అంతే. కానీ మన ఆధారంతోనే వాళ్ళు చేశారు.